హరే కృష్ణ. మన జీవితంలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొన్ని మనం తెలిసి చేసిన తప్పుల వల్ల, కొన్ని మనలోని అహంకారం వల్ల, మరికొన్ని భగవంతుడు మనల్ని పరీక్షించే రూపంలో వస్తాయి. ఇలాంటి ప్రతి అడ్డంకిని తొలగించి మన మార్గాన్ని సుగమం చేయగలిగితే కలిగే శక్తి ఎవరిదో తెలుసా? ఆయనే శ్రీ గణపతి. వినాయకుడి మహిమను అర్థం చేసుకోవడానికి మనకు ఒక అద్భుతమైన కథ ఉంది. అదే గజముఖాసురుడి కథ. ఈ కథ మనకి కేవలం పురాణగాథే కాదు, జీవితాన్ని మార్చే శక్తివంతమైన పాఠం కూడా. శ్రీ గణపతిని పూజించే ముందు మనం ఈ శ్లోకాన్ని స్మరించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీని అర్థం ఏంటంటే, తెల్లని వస్త్రాలు ధరించినవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, చంద్రుడిలా కాంతివంతమైన వాడు, నాలుగు చేతులు కలవాడు, ప్రశాంతమైన ముఖం కలవాడు అయిన గణపతిని సమస్త అడ్డంకులు తొలగిపోవడానికి ధ్యానిస్తున్నాను. ఒకప్పుడు గజముఖాసురుడు చాలా గొప్ప తపస్సు చేసి భగవంతుడి అనుగ్రహం పొందాడు. ఆ వరం అతనికి అపహారమైన శక్తులను ఇచ్చింది. అయితే కాలక్రమేణా ఆ శక్తి అతనిలో అహంకారం, దురహంకారం, అధికారాన్ని దుర్వినియోగం చేసే తత్వం పెంచాయి. ఈ విషయం మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న విజయాలు మనల్ని అతి పెద్దవాళ్ళమయ్యామనే భ్రమలోకి నెట్టేస్తాయి. అప్పుడే మన జీవితంలో పతనం మొదలవుతుంది. గజముఖాసురుడు కూడా అదే చేశాడు. అహంకారంతో లోకాలను వేధించడం మొదలుపెట్టాడు. దేవతలు, ఋషులు, యోగులు కూడా అతని బాధను భరించలేక చివరికి విఘ్నేశ్వరుడైన గణపతిని ఆశ్రయించారు. గణేశుడు శాంతంగా ధర్మబలంతో అతన్ని ఎవరున్నాడు? యుద్ధ సమయంలో గజముఖాసురుడు తన అసుర శక్తిని అంతటిని ఉపయోగించి తన రూపాన్ని ఒక భయంకరమైన గజరూపంగా మార్చుకున్నాడు. అందుకే అతన్ని గజముఖాసురుడు అని పిలుస్తారు. చివరకు గణపతి తన జ్ఞానశక్తితో అతని అహంకారాన్ని నాశనం చేసి అసురుడికి వినయం నేర్పి అతన్ని తన వాహనంగా మార్చుకున్నాడు. అంటే ఈ కథలో ఉన్న అద్భుతమైన సూత్రం ఏమిటంటే, అహంకారం ఈక్వల్ టు అల్లరి is equal to శిక్ష is equal to శరణాగతి is equal to మార్పు ఈక్వల్ టు వినయం. ఈ కథ మనకు నేర్పే మొట్టమొదటి గొప్ప పాఠం ఏమిటంటే, అహంకారం ఎంత పెద్ద శక్తి ఉన్నా పడగొడుతుంది. గజముఖాసురుడు అపారమైన శక్తివంతుడు, కానీ అతని అహంకారం అతన్ని కిందకు పడేసింది. మన జీవితంలో కూడా అంతే. అహంకారం ఉంటే మన సంబంధాలు, పని, సంబంధాలు, మనశ్శాంతిని అన్నీ నాశనం అవుతాయి. రెండవది, తప్పును ఒప్పుకోవడం, శరణాగతి చెందడం మన ఎదుగుదలకు దారి. గజముఖాసురుడు తన తప్పును తెలుసుకుని వినయంగా మారినప్పుడు సాధారణ అసురుడి నుండి గణపతికి వాహనంగా ఎదిగాడు. మనం కూడా మన తప్పులను అంగీకరిస్తే వాటినే మెట్లుగా చేసుకుని ఇంకా పైకి వెళ్ళవచ్చు. ఇక మూడవది, సమస్యలను శాంతంతో, జ్ఞానంతో మాత్రమే పరిష్కరించాలి. గణపతి శాంతికి, బుద్ధికి ప్రతీక. అందుకే అడ్డంకులను తొలగించే శక్తిని కలిగి ఉన్నాడు. శాంతి, బుద్ధి కలగలిగితే అది ఎలాంటి అడ్డంకులనైనా తొలగించే గొప్ప శక్తి అవుతుంది. చివరగా నాలుగవది, ప్రతి అడ్డంకి లోపల ఒక అవకాశం దాగి ఉంటుంది. గజముఖాసురుడు ఒక అడ్డంకి రూపంలో వచ్చిన చివరకు గణపతికి వాహనంగా అంటే ఆశీర్వాదంగా మారాడు. అలాగే మనం కూడా మన సమస్యలను అవకాశాలుగా మార్చుకోవచ్చు. మరి ఈ జీవిత సత్యాన్ని మనం ఈరోజే ఎలా అమలు చేయాలి? మొట్టమొదటి సాధన 5 minutes Ganesha ధ్యానం. కళ్ళు మూసుకొని కేవలం 5 నిమిషాలు ఓం ఓం గణపతయే నమః అనే మంత్రాన్ని జపం చేయాలి. దీనివల్ల మీ మనసు స్పష్టంగా అవుతుంది. మనం తీసుకునే నిర్ణయాలపై సరైన నియంత్రణ లభిస్తుంది. రెండవది, అహంకారాన్ని నియంత్రించే సూత్రం. ఎస్ మెథడ్ ఏ అంటే ఎఫెక్ట్, సి అంటే కరెక్ట్, ఈ అంటే ఇవాల్వ్. మీ జీవితంలో ఎప్పుడైనా అహంకారం తలెత్తితే ఈ సూత్రాన్ని వెంటనే గుర్తు చేసుకోండి. మూడవది, సమస్యను అవకాశంగా మార్చుకునే పద్ధతి. మీకు ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని చూసి భయపడకుండా దాన్ని విశ్లేషించండి. ఈ సమస్య ఎందుకు వచ్చింది? నేను దీని నుండి నేర్చుకోవాల్సింది ఏమిటి? దీనిలో దాగి ఉన్న అవకాశం ఏమిటి? ఇలా ఆలోచిస్తే మీరు ప్రతి అడ్డంకిని ఆశీర్వాదంగా మార్చుకోగలుగుతారు. దీనికి ఒక ఉదాహరణ, ఒక ఉద్యోగి అహంకారంతో తన బాస్తో గొడవపడి ఉద్యోగం కోల్పోయాడు. కానీ అతను తన తప్పులను తెలుసుకొని తన కమ్యూనికేషన్స్ను సరిదిద్దుకున్నాడు. తర్వాత వేరే కంపెనీలో ఇంకా పెద్ద స్థాయిలో చేరాడు. ఇది కూడా గజముఖాసురుడి కథలాగే ఉంది. అహంకారం, శిక్ష, శరణాగతి, ఎదుగుదల. గణపతిని తొలుత పూజించాలని మన పెద్దలు చెప్పడం కేవలం ఒక ఆచారం కాదు, అది ఒక ఆధ్యాత్మిక సూత్రం. మనలోని చెడు భావాలను తొలగించి మంచి శక్తులు మనకు కలగడానికి గణపతి ఒక సంకేతం. ఆయన ఇచ్చే ముఖ్యమైన శక్తులు స్పష్టత అంటే క్లారిటీ, లక్ష్యంపై దృష్టి, జ్ఞానం మరియు వినయం. ఈ నాలుగు మనలో ఉన్నప్పుడు జీవితంలో ప్రతి అసుర శక్తి అంటే మన అడ్డంకులు మనకు వాహనంగా మారుతాయి. చివరగా గజముఖాసురుడి కథను మనకు స్పష్టంగా చెప్తుంది. అహంకారం ఏ కొండనైనా తోలేస్తుంది, కానీ వినయం ఏ పర్వతాన్నైనా ఎక్కిస్తుంది. ఈ కథలోని సూత్రాన్ని మీ జీవితంలో అమలు చేయండి. మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. హరే కృష్ణ.